హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu channel. నేను మీ శివకుమార్. ఈ సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న దుబాయ్ ఇంటర్నేషనల్ గ్రౌండ్లో జరిగినటువంటి ఏషియా కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఎంత రసవత్తరంగా జరిగిందంటే ఒక్కొక్క షాట్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసే తెలుసా. సో నేను మ్యాచ్ చూస్తున్నాను సేపు కూడాను, అంటే ఆల్మోస్ట్ ఎవరైనా సరే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అంటే not only India versus I mean India and పాకిస్తానే కాదు, వరల్డ్ వైడ్గా కూడా ఈ మ్యాచ్ చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మ్యాచ్ జరిగే విధానం కాదు, ఆ మ్యాచ్లో జరిగేటటువంటి ఇన్సిడెంట్స్ కోసం అనమాట. ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటూ, ఒకరినొకరు సర్కాస్టిక్ వేలో చూసుకుంటూ అసలు ఆ అగ్రెషన్ వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ మ్యాచ్ పరంగా మనకి చూసే వాళ్ళకే ఇంత క్యూరియాసిటీ ఉంటే ఆడే వాళ్ళకి ఇంకెంత క్యూరియాసిటీ ఉంటుంది. సో మన ఇండియన్ టీం కెప్టెన్ అయినటువంటి Surya Kumar Yadav కెప్టెన్సీలో Asia twenty twenty five cup ఏదైతే ఉందో సొంతం చేస్తుందన్నమాట ఇండియా. అది చాలా గొప్పగా రసవత్తరంగా. సో పాకిస్తాన్ స్టార్టింగ్ మనకి బ్యాటింగ్ తీసుకొని ఫీల్డ్లో దిగినప్పటికీ ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి వన్ థర్టీన్ రన్స్తో ఉంది. సో వాళ్ళు పొగరు ఫేస్లో నీట్గా తెలుస్తుంది, ఈ మ్యాచ్ మేమే గెలిచేసినాంలే ఇంక మీరంతా పక్కకి బోర్డు అని. బట్ వన్ థర్టీన్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందండి. ఆల్మోస్ట్ ఇంకో థర్టీ త్రీ రన్స్ కొట్టే లోపలే టీం మొత్తం నైన్ వికెట్స్ కోల్పోయింది. సో ఓవరాల్గా వన్ ఫార్టీ సిక్స్ రన్స్ చేసి నైన్టీన్ పాయింట్ వన్ ఓవర్స్లో ఆల్ అవుట్ అయిపోయింది అనమాట పాకిస్తాన్ టీం. సో తర్వాత కసిగా దిగినటువంటి మన Indian team one fifty runs nineteen point four ఓవర్స్లో complete చేసుకొని ఫైవ్ వికెట్స్ డిఫరెన్స్తో మొత్తం మీద Asia Cup twenty twenty five అయితే విన్ అయిపోయింది. ఇక దీని గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాలంటే ఆబ్వియస్లీ మన కుల్దీప్ యాదవ్ గురించి మాట్లాడుకొని తీరాలి. ఫోర్ వికెట్స్ అండ్ తీసినటువంటి ఫోర్ వికెట్స్ కూడాను చాలా క్రూషియల్ వికెట్స్ అనే చెప్పొచ్చు. ఇక బ్యాట్స్మెన్ గా అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత పాకిస్తాన్ టీం చాలా గంతులు వేసేసింది, బా ఇంకా మనకి తిరుగులేదని. బట్ వాళ్ళు మర్చిపోయారు అభిషేక్ శర్మ వెళ్తే వచ్చేది తిలక్ వర్మ అని చెప్పి. So Tilak Varma almost fifty three balls కి సిక్స్టీ నైన్ రన్స్ చేసి not out గా ఉన్నాడు అనమాట. హాఫ్ సెంచరీ కంప్లీట్ అయిపోగానే పాకిస్తాన్ వాళ్ళ గుండెల్లో ఆ విజయం ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ పడిపోయింది అనమాట హాఫ్ కి కిందే. ఇక దాని తర్వాత చూసుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ రన్స్ అయితే కంప్లీట్ చేశారు. ఇక మన బౌలర్స్ గురించి మాట్లాడుకోలేని జరిగినటువంటి మ్యాచ్ లో. సో కుల్దీప్ యాదవ్ ఫోర్ వికెట్స్ తీసుకొని థర్టీ రన్స్ ఇచ్చారు. And Axar Patel almost twenty six run నుంచి two wickets and Jasprit Bumrah and Varun Chakravarthy two two wickets తీసుకొని మొత్తం మీద పాకిస్తాన్ టీంని చిత్తు చిత్తుగా ఓడించేసింది అనమాట. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎందుకు ఏషియా కప్ అనేది అంత స్పెషల్ అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగినటువంటి పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్, ఇది మన ఇండియన్స్ యొక్క ఫిజికల్ ఫ్యామిలీస్ని డిస్టర్బ్ చేయడమే కాకుండా మన ఇండియన్స్లో ఉన్నటువంటి చాలా మందిని మెంటల్గా కూడా డిస్టర్బ్ చేసేసింది. సో అందువల్ల ఆపరేషన్ సింధూర్తో మనం రీ అటాక్ చేసినప్పటికీ ఇంకా పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వైపు తిరిగి రావాలంటే వణకాలి అన్న విధంగా చూపించాలనుకున్నారు మన ఇండియన్ టీమ్. అండ్ ఆ విధంగానే మొత్తం మీద వణికించారని అనిపించింది నిన్న మ్యాచ్లో. సో ఇకపై ఇండియాతో ఆడాలంటే ఒక్కొక్కరికి గజ్జం అనిపిస్తుంది అనమాట. సో ఈ మ్యాచ్ చూసిన చాలా మందికి కూడాను చాలా చాలా క్యూరియాసిటీ ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇప్పటికి సెవెంటీన్త్ ఎడిషన్స్ జరిగితే, సో నేను జరిగింది సెవెంటీన్త్ ఎడిషన్. సో వీటిల్లో నైన్ టైమ్స్ ఏషియా కప్ అనేది మన వాళ్ళు విన్నారనమాట.
సో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఫోర్ టైమ్స్ విన్ అయింది మన ఇండియన్ టీం. సో ఆ మాత్రం ఊపు ఉంటుంది కదా. సో నిన్న జరిగినటువంటి మ్యాచెస్లో చాలా హైలైట్ సీన్స్ అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా ఇదనమాట మ్యాచ్ యొక్క స్కోర్ డీటెయిల్స్. సో మీ ఒపీనియన్ ప్రకారం నిన్న మ్యాచ్ అన్నటువంటి వాళ్ళలో బా వీళ్ళు లేకపోయి ఉంటే నిన్న మ్యాచ్ విన్ అవ్వడం చాలా కష్టమేమో అని మీకు ఎవరైతే అనిపించారో వాళ్ళ పేరుని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe Asianet News Telugu channel.